హాయ్ అండి అందరికీ. ఇది ఖతార్లో మేము జరుపుకున్న కార్తీక వనభోజనాలు. దీనిని మేము పార్క్లో జరుపుకున్నాం. ఈ పార్క్ నిజంగా వనభోజనాలకు తగ్గట్టే ఉంది. మాకైతే ఈ ప్లేస్ బాగా నచ్చింది. పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా బాగుంది. ప్రస్తుతానికి ఇప్పుడు మేమే లేటుగా వచ్చినట్టున్నాం ఇక్కడికి. ఎందుకంటే మాకన్నా ముందుగా వచ్చిన ఫ్యామిలీస్ ఆల్రెడీ పార్టీ స్టార్ట్ చేసేసి ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ ఉన్నవన్నీ కాడమల్లి చెట్లండి. అందువల్ల కింద చాలా పువ్వులు రాలిపోయి ఉన్నాయి. పిల్లలు కూడా పువ్వులన్నీ ఏరేస్తున్నారు. మా ఆన్యాకి పువ్వులంటే చాలా ఇష్టం అండి. అయితే ఖతార్లో పువ్వులు దొరకడం కొంచెం కష్టమే. సడన్గా ఇన్ని పువ్వులు చూసేసరికి ఆనందంలో మునిగిపోయింది. ఇంక ఇక్కడ పిల్లలు పెద్దలు క్రికెట్ మొదలు పెట్టేశారు. మా లేడీస్ అయితే షటిల్ ఆడడం స్టార్ట్ చేస్తారు. మేము షటిల్ ఆడుతుంటే సడన్గా ఒక చెట్టు కొమ్మ విరిగి కింద పడిపోయిందండి. దాని నిండా చాలా పువ్వులు ఉన్నాయి. అంతే, ఇంకా చూడండి పిల్లలందరూ అక్కడికి వెళ్ళిపోయి ఆ కొమ్మనున్న పువ్వులన్నీ కోయడం స్టార్ట్ చేశారు. అందులో ఫస్ట్ ఉండేది మా ఆన్య. ఎంత ఆనందమో చూడండి. పువ్వులన్నీ కోసేసింది, చెయ్యి పట్టలేదని చెప్పి ఫ్రాక్లో వేసుకుంది. తీసుకొచ్చి మళ్ళీ నాకు చూపిస్తుంది. పువ్వులన్నీ కోసేసి ఎలా నవ్వుతుందో చూసారా? ఇంతలో మా వాళ్ళు మరో గేమ్ స్టార్ట్ చేశారు. అది చూడగానే నేను కూడా ఆడాలనుకున్నాను. ఎందుకంటే అది నేను ఎప్పుడో చిన్నప్పుడు ఆడాను, స్కూల్ డేస్లో ఉన్నప్పుడు. మళ్ళీ ఎప్పుడూ ఆడలేదు. మా ఫ్రెండ్స్తో చాలా బాగా ఆడుకునేవాళ్ళం అప్పట్లో. కొద్దిసేపు స్కూల్ డేస్ గుర్తొచ్చాయి. దాని తర్వాత గేమ్ క్రికెట్. ఇదైతే ఎప్పుడూ ఆడలేదు, కానీ ఇది ట్రై చేసేద్దామని చెప్పేసి ఏదో ట్రై చేసేసాం అంతే. ఛాన్స్ వచ్చినప్పుడు వదలకూడదు కదండి, అందుకే ఆడేసాం. ఏదో కూరలో గరిటె తిప్పినట్టు ఎటో బాల్ వస్తే అటు కొట్టేసాం. ఫన్నీగా అనిపించింది. ఇక్కడ చెట్లు మాత్రం భలే పెంచారండి. మధ్యలో గ్రౌండ్ ఉంచి చుట్టూ చెట్లు చాలా బాగున్నాయి. ఇంకా ఫుడ్ తినే టైం అయింది కాబట్టి తిందామని స్టార్ట్ చేసాము. మొత్తం 7 మెంబర్స్ కలిపి వచ్చామండి. పులిహార, బిర్యానీ, కర్రీస్, సాంబార్, పచ్చళ్ళు, వడియాలు, సేమియా, బజ్జీలు ఇలా అందరం కలిసి వండుకొని తెచ్చుకున్నామండి. పిల్లల్ని భోజనం చేద్దరు కానీ రండి అని పిలుస్తుంటే లేదు ఇంకా ఆడతాము అని అంటున్నారు. పిల్లలకి ఎంత ఆడినా కూడా ఇంకా ఆడుకుంటామని అంటారు. అసలు ఆపనే ఆపరు కదా. చూడండి, రమ్మని పిలుస్తున్న ఎవ్వరూ రావడం లేదు. ప్లేట్లో పెట్టి ఉంచినా కానీ అందరూ క్రికెట్ ఆడుతున్నారు. ఇప్పుడు అమ్మాయిలు ఆడుతున్నారు.
ఇక్కడ వీళ్ళ ఆటలు వీళ్ళవి, వీళ్ళకి కూడా ఆకలి వేయట్లేదు అనుకుంటా. ఇంకా ఇక్కడ మాకు ఉసిరి చెట్టు అంటూ స్పెషల్గా లేదండి, అందువల్ల అన్నీ వడ్డించుకుని దేవుని తలుచుకుని తినేసాం అంతే.
చాలా హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి పిల్లలు, హాయ్ చెప్పండి ఇక్కడంతా పిల్లలు హాయ్. ఓకే, గోవిందా గోవిందా.
ఇంక ఇప్పుడు అందరూ భోజనాలు స్టార్ట్ చేసేసారు. పిల్లలకి ఇంకా తినడం పూర్తి కాలేదు, తింటున్నారండి. పిల్లలు లేటుగానే తింటారు కదా. మేము తినడం స్టార్ట్ చేసాం. మా భోజనాలు అయ్యాక అందరూ కలిసి జల్దీ ఆడుకున్నారు.
3 2 32, 3 2 32, 4 3 43, 4 3 43, 2 1 21, 2 1 21, 2 1 21, 7 6 76, 7 6 76, 5 4 54, 5 4 54, 6 5 65, 65 87, 8 7 87.
మేమందరం పార్క్ మొత్తం చూడడానికి వెళ్ళామండి. ఇక్కడ చూసారా ఎంతమంది ఉన్నారో. ఖతార్లో ఫ్రైడే వస్తే చాలు పార్కులు అస్సలు ఖాళీ ఉండవండి. రోడ్స్ మొత్తం కార్లతోటి నిండిపోతాయి. ఇంకా ఇక్కడ పిల్లలు చూడండి చాలా బాగా ఆడుకుంటున్నారు, ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. ఇది పార్క్ అంతా నడవాలంటే చాలా కష్టం అండి, నడవలేము, చాలా పెద్దగా ఉంటుంది పార్క్. దానికోసం ఇటువంటి వెహికల్స్ ఉంటాయన్నమాట. అది ఎక్కి మనం పార్క్ అంతా చుట్టూ రావచ్చు. వాళ్ళే తీసుకెళ్ళి తీసుకొస్తారు ఫ్రీగా, మనీ ఏం తీసుకోరు, మొత్తం చుట్టూ చూపించి తీసుకొస్తారనమాట. అయ్యో చాలా బాగుంది కదా ప్లేస్, ఫొటోస్ తీసుకోవడానికి చాలా బాగుందండి. ఫొటోస్ కూడా ఈ ప్లేస్లో మంచి బాగా వచ్చినాయి. టైం చాలా తొందరగా గడిచిపోయిందండి, ఈవినింగ్ అయిపోయింది అప్పుడే. పక్షులు చూడండి ఎలా అరుస్తున్నాయో. ఇప్పుడు ఇక్కడ నుండి మేము బయలుదేరి ఫిష్ అక్వేరియం చూడడానికి వెళ్ళాం. ఇదిగో ఇదేనండి ఫిష్ అక్వేరియం. ఇక్కడ చాలా చేపల్ని అక్వేరియంలో పెట్టి ఉంచారు. దీని పక్కనే ఒక క్రూజ్ షిప్ వచ్చి ఉన్నదండి. దాన్ని చూడడానికని మేము ఇక్కడికి వచ్చాము. చాలా బాగుంది, పెద్దగా ఉంది. ఇంకా లాస్ట్గా బజ్జీలు తినేసి ఇంటికి బయలుదేరిపోయామండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.